హాయ్ ఫ్రెండ్స్, నాకు పెళ్ళికి వచ్చిన, ఏ పెళ్ళికి వచ్చినా అని ఒక అలవాటు ఉన్నది. పెళ్ళి అయిపోయిందంటే కథం, భోజనం చేసుకోవాలి, బయట పడాలి. మొదట్లో ఒక ఇద్దరు స్టార్ట్ చేసిన అంటే మూడో వ్యక్తి మనమే ఉండాలి. ఎందుకంటే ఏమైనా దిష్టి ఉంటే వాళ్ళ ఇద్దరి మీద వెళ్ళిపోతుంది. చూశారు కదా, ఇలా మంచి మంచి ఐటమ్స్ ఉంటే ఎందుకు తినబుద్ధి కాదు. ఫ్రూట్స్, ఆహా, ప్లేట్లు ఎక్కడ ఉన్నాయి అబ్బా. ఇలాంటి పెళ్ళిలో తినాలంటే కూడా అదృష్టం ఉండాలి.
ఒకటి పోతే ఒకటన్నా మంచిగా.
ఇది ప్లేట్స్. ఇక్కడ ఉన్నాయి ప్లేట్స్. ఇలా అందమైన అమ్మాయిలు ప్లేట్లు అందిస్తారు, మనం తీసుకోవాలి. ఏమేమి ఉన్నాయి, ఏమేమి తినాలి కూడా అర్థం కాదు. అని ఒకటేవా పుల్క వేసుకోవాలి. పుల్క ఇదేంటి? నాన్ వద్దు. వెజ్, నాన్ వెజ్ ఉందా? ఓన్లీ వెజ్జేనా?
Veg, veg, veg.
Non veg ఏం లేదు కదా అక్కడ. మనకు నాన్ వెజ్ కావాలి. ఏమన్నా ఎగ్స్ ఏందది?
Mutton biryani.
ఇది కర్రీ అయితే కొద్దిగా
చికెన్.
చికెన్ ఓరో సాల్. ఇదేంది?
ఇది కూడా చికెన్.
ఓకే, ఒక ఎగ్ వేసుకుందాం. ఒక ఎగ్గే నాన్న. ఇక్కడ ఓన్లీ వెజ్జా అక్కడ?
అక్కడ వెజ్.
ఆహా, మటన్ కర్రీ లేదా? Okay, thank you. చూశారు కదా ఎన్ని వెరైటీస్, ఏం కథ. ఒక పెళ్ళికి రావడం అనేది మనం వాళ్ళు ఆశీర్వదించడం లాంటిది. పాపం అంకుల్ పంచేసిపోయింది. ఏంది ఇది?
అది
కంద. కొద్దిగా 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 చాలు చాలు చాలు. మంచిగా ఉందా? ఇంకా లే, వద్దులే వద్దులే. ఇదన్నమాట. ఓకే, మరి నేను భోజనం చేసుకున్నాక మాట్లాడతా. భోజనం చేసుకున్నాక మిగతా విషయం మాట్లాడుకుందాం.